పది కిలోల chinthakaya తొక్కు పెడతాను కొలతల కొద్దీ, చూసి చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఏడాదికి ఒకసారి దొరుకుతుంది chinthakaya. కిలోకి ఎంత వేసుకోవాలో చెప్తా, చూసి చేసుకోండి, కమ్మగా ఉంటుంది chinthakaya తొక్కు. chinthakaya పొట్టు తీసుకోవాలి, నేను చూపించినట్టు అంతా గిట్నే తీసుకోవాలి. కాయ అంతా అయిపోయేదాకా. పండుమిరపకాయలు కూడా తొడవలు తీసుకోవాలి. chinthakaya పొట్టు గిట్ల తీసుకోవాలి. ఇక మిరప పండ్లు తొడవలు తీసుకున్నా. కిలో చింతకాయకు పావు కిలో ఉప్పు పోసుకుంటూ దంచుకోవాలి. దొడ్డుప్పు పోసుకోవాలి. ఇట్లా అక్క ముక్క దంచుకోవాలి. డబ్బాలకి ఎత్తుకోవాలి. రెండు రోజులకు ఊరుతుంది. chinthakaya అయిపోయేదాకా chinthakaya ఉప్పు దంచుకుంటా ఒక డబ్బాలకి ఎత్తుకోవాలి. chinthakaya అంతా దంచుడు అయిపోయింది. పది కిలోల chinthakaya కాబట్టి ఒక చెంచా పసుపు వేసుకున్నా. ఒక కిలో పెట్టుకుంటోళ్ళు పసుపు బుత్త అంతా వేసుకోవాలి. పసుపు అంతా కలగలిపి ఒక డబ్బాలకి ఎత్తుకోవాలి. డబ్బాలకి ఎత్తుకున్నాక ఒక రెండు రోజులు ఊరేసుకోవాలి. chinthakaya నూరుడు అయిపోయింది. మిరప పండ్లకు కూడా కిలోకి పావు కిలో ఉప్పు పోసుకొని దంచుకోవాలి. మిరప పండ్లు కూడా అక్క ముక్క దంచుకొని ఒక డబ్బాలకి ఎత్తుకోవాలి. మనం దంచుకున్న chinthakaya రెండు రోజులకు ఇట్లా అవుతుంది. ఊరేసుకున్న chinthakaya ఇట్లా ఊరుతుంది రెండు రోజులకే. దీనిలోకెలా గింజలు తీసుకోవాలి. ఇట్లా అంటే వస్తుంది ఊరినాక గింజ. అంతా గిట్లా తీసుకోవాలి. దీనికెళ్ళి తీసిన గింజలు ఇవి ఇట్లా మనం దంచుకున్న మిరప పండ్ల గుజ్జు కొంచెం వేసుకోవాలి. ఇంకా chinthakaya గుజ్జు అది కొంచెం ఇది కొంచెం వేసుకుంటా మంచిగా నూరుకోవాలి. వాయికి వాయికింత ఎల్లిపాయలు వేసుకుంటా కొంచెం జీలకర్ర వేసుకుంటా నూరుకోవాలి. కిలోకి ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. రెండు గడ్డలు ఎల్లిపాయలు వేసుకోవాలి. మంచిగా నూరుకోవాలి. chinthakaya గుజ్జు మిరపకాయల గుజ్జు కలగలుపుకొని మంచిగా రెండు నూరుకొని డబ్బాలకి ఎత్తుకోవాలి. అంతా ఇట్లే నూరుకోండి. వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా chinthakaya తొక్కు. chintakaya pachadi ఇట్లే పెట్టుకోండి, సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది, కమ్మగా ఉంటుంది.